ముక్తి పోని పుట్టడం నీ చేతిలో లేదు నీ కర్తవ్యాలన్నీ అయిపోయి అనుకున్నప్పుడు కాశీ వెళ్ళిపోయి కాశీ పట్టణంలో ఉండిపోయి కాశీ పట్టణంలో శరీరం విడిచిపెట్టేస్తావా మోక్షం ఇచ్చేస్తాను నేనే వచ్చి కుడిచేవులో తారక మంత్రాన్ని ఉపదేశం చేస్తా ఉపదేశం చేసి మోక్షం ఇస్తా కాశీ వెళ్ళిపోతావా అయ్యా కాశీ వెళ్ళిపోవడం అంటే అంత తేలిక పిల్లల్ని వదిలేసి మనవల్ని వదిలేసి పైగా నేను వెడదామనుకునే లోపల శరీరం వదిలిపెడితే ఎలా సాధ్యమవుతుంది అందుకు కుదరదు ఇంకొక మాట ఏమైనా చెప్పండి స్మరణాత్ అరుణా ప్రతిరోజు ఒక్కసారి అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అని నేను మూడు మాటలు అంటున్నాను మూడు మాటలని శివుడు అనలేదు స్మరణాత్ పైకి కూడా అనమని చెప్పలేదు పరమశివుడు లోపల ఒక్కసారి అరుణాచల క్షేత్రాన్ని నువ్వు స్మరణ చేయగలవా ఒక్కసారి గుర్తు తెచ్చుకోగలవా అరుణాచల క్షేత్రాన్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే మోక్షం ఇచ్చేస్తాడు అందుకే స్కాంద పురాణంలో ఒక విషయం చెప్తారు జీవయాత్ర అని ఉంటుంది ఇప్పుడు బయటి యాత్ర విడిచిపెట్టండి నేను చేసే యాత్ర లేరు జీవయాత్ర అని ఒకటి ఉంటుంది ఈ జీవుడు ఎప్పుడు బయలుదేరాడో తెలియదు ఈ అజ్ఞానంతో ఎప్పటికీ పరమేశ్వరుడిలో కలుస్తాడో తెలియదు ఎన్ని కోట్ల జన్మలిచ్చాడో ఎన్ని శరీరాలు విడిచిపెట్టాడో ఎన్ని శరీరాల్లోకి ప్రవేశించి పుట్టాడో ఎన్ని చోట్ల ఎన్ని ఖేదాలనుభవించాడో ఈ జీవయాత్రకి అంత ఉండదు కానీ ఒక జీవుని యొక్క యాత్ర ఒక జీవుని యొక్క ఆ జన్మ పరంపరలు చూసినప్పుడు అరుణాచలంలోకి ఎవరైనా వెడితే అరుణాచల క్షేత్ర ప్రవేశం చేస్తే వెంటనే జీవుని యొక్క యాత్రలో ఒక గీత పెడతారు ఇలా ఎర్ర గీత వీడు అరుణాచల ప్రవేశం చేశాడు అని అరుణాచల ప్రవేశం కాని చేశాడా ఆ జీవుని యొక్క యాత్రలో ఒక విశేషమైనటువంటి మలుపు తిరిగింది అని గుర్తు అందుకే అరుణాచలానికి వెళ్లడం కాని అరుణాచల యాత్ర కాని అరుణాచల పట్టణంలోకి ప్రవేశించడం కాని అరుణాచలేశ్వరుణ్ణి దర్శనం చేయడం కాని అంత తేలికైన విషయాలు కావు ఒక్క కారణం చేత మాత్రమే ప్రవేశించగలరు అని చెప్పారు ఏవా కారణములు అంటే మీకు ఏమీ తెలియదు మీకు ఏమీ చేత కాదు అన్న భావనతోటి వినయంతో బయలుదేరితే అరుణాచల ప్రవేశం సాధించగలరు అరుణాచలంలోకి వెళ్ళడానికి ఒకటే పరమేశ్వరా నాకేం తెలీదు నాకున్నవన్నీ పాపాలే నిన్ను నమ్ముకుని వస్తున్నాను నువ్వే నన్ను అరుణాచల ప్రవేశం చేయించు అని అడిగినటువంటి వారికి అరుణాచల ప్రవేశం చేయిస్తారా తప్ప అహంకృతితో కొంచెం డాంబికంగా బయలుదేరితే అరుణాచలంలోకి వెళ్లరు అని జ్ఞాన సంబంధనయనారంతటి మహానుభావుడు వెళ్ళలేకపోయాడు దొంగలు కొట్టేశారు అప్పుడు ఆయన బాధపడితే ఉన్నవన్నీ ఎత్తుకుపోయిన తర్వాత ఈశ్వరుడి మీద పత్తికాలు పాడి పరమ నిరాడంబరంగా వినయంతో ప్రవేశిస్తే అరుణాచల పట్టణంలోకి ప్రవేశించగలిగాడు అరుణాచలం అంత గొప్ప క్షేత్రం అసౌవుత బుభ్రుమంగ సహస్రసో వైషాగం అంటుంది రుద్రాధ్యాయం ఎర్రటి కాంతులు కలిగినటువంటి పరమశివుడు సర్వమంగళ స్వరూపంతో ఉంటాడైనా ఉండి అన్ని ప్రాణులకు కూడా విశేషమైనటువంటి ఉపకారం చేస్తూ ఉంటాడు అంత గొప్పగా పరమశివుడు వెలిసినటువంటి క్షేత్రం అరుణాచలం మనం ఎక్కడికైనా శైవ క్షేత్రాన్ని వెడితే ఆ శివాలయంలో ఉండేటటువంటి శివలింగం ఏది ఉంటుందో దాన్ని మాత్రమే ప్రధానమైన శివస్వరూపంగా భావన చేస్తాం ఉదాహరణకి మీరు కంచి వెళ్ళారనుకోండి ఏకాంబ్రీశ్వర లింగము అని ఆ కాంచీపురంలో ఉండేటటువంటి పృథివీలింగమే గొప్పది ఆ పృథివీలింగ దర్శనం ప్రధానంగా చేస్తాం మిగిలినవన్నీ కూడా పరివార దేవతలు ఇతరమైనటువంటి లింగాలు ఉంటాయి శివాలయంలో కానీ ప్రధానమైన లింగం కాంచీపురంలో లింగం ఆ శివలింగాన్ని దర్శనం చేస్తాం అరుణాచల క్షేత్రం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం ఒక్కడే శివుడు అరుణాచలంలో ఉన్నటువంటి శివలింగ స్వరూపమే కాదు అరుణాచలంలో మూడు రూపాలతో ఉంటాడు పరమేశ్వరుడు ఒకటి అరుణాచలంలో ఉన్నటువంటి దేవాలయంలో పల ఉన్నటువంటి శివలింగ స్వరూపం ఒకటి అది ప్రధానమైన లింగస్వరూపం రెండు అరుణాచలం కొండ కొండంతా కలిపి శివస్వరూపం అది అగ్నిస్వరూపం అందుకే కృతయుగంలో అది అగ్నిస్వరూపంగా ఒక పెద్ద జ్యోతిష్గా నిలుగుతుండేదిట అదే త్రేతాయుగం దగ్గరికి వచ్చేటప్పటికి మొడులతో కూడినటువంటి శివలింగమైంది అదే ద్వాపర యుగంలోకి వచ్చేటప్పటికి పెద్ద స్వర్ణలింగం అయింది కలియుగంలోకి వచ్చేటప్పటికీ లింగమైంది అందుకే ఇప్పటికీ ప్రపంచంలో ప్రఖ్యాత వహించినటువంటి భూతత్వ శాస్త్రవేత్తలు అరుణాచల పర్వతంలో ఉండేటటువంటి శిలలను పరిశీలించి హిమాలయ పర్వతాల కన్నా కూడా ప్రాచీనమైనటువంటి శిలలు ఇక్కడే ఉన్నాయి అసలు ఈ భూమండలము ఏర్పడేటప్పుడు అగ్నితప్తమైనటువంటి శిలలతో చల్లారిన కొండ ఈ కొండయే అని నిర్ధారణ చేయబడిన క్షేత్రం ఇప్పటికీ అరుణాచలంలో దేవాలయానికి పునర్నిర్మాణం చేస్తున్నప్పుడు కుంభాభిషేక సమయంలో అక్కడ ఒక సొరంగ మార్గం కనపడింది భగవాన్ రమణులు చెప్తూ ఉండేవారు ఆ సొరంగం అరుణాచలం కొండ మధ్య భాగంలోకి వెడుతుంది పైకి కొండ కనపడుతుంది ఈ మాంసనేత్రానికి ఒక కొండలా కనపడుతుంది కానీ యుద్ధార్థమునకు అది ఒక జ్యోతి స్వరూపం అదొక పెద్ద జ్యోతి పట్టాభిరామన్ అని చెప్పి భారతదేశానికి ఆర్థిక శాఖ మంత్రి చేశారు ఆయన తిరువన్నామల పెడితే ఆయనకి అక్కడ ఉన్నటువంటి కొండలో పెద్ద జ్యోతి కనపడింది ఇప్పటికీ అరుణాచల క్షేత్రంలో ఎందరో మహాపురుషులు దర్శనం చేశారు ఎందరికూ దర్శనాలు అయ్యాయి ఎన్నో చోట్ల గ్రంథస్థమయ్యాయి ఆ విషయాలు సప్తర్షులు కూడా జ్యోతులు స్వరూపాలతో వచ్చి అరుణాచల పర్వతంలోకి వెళ్లి పరమేశ్వరుణ్ణి సేవించి మళ్ళీ ఆకాశంలోకి జ్యోతుల రూపంలో వెళ్లి సప్త సప్తర్షి మండల ప్రవేశం చేస్తుంటే దర్శనం చేసిన వాళ్ళు ఎందరో ఉన్నారు సభాముఖంగా చెప్పడం నాకు ఇష్టం లేదు కానీ నేను మీతో ఒక విషయం చెప్తే మీరు ఆశ్చర్యపోతారు నేను అరుణాచలం వెళ్ళినటువంటి మొట్టమొదటిసారి గిరి ప్రదక్షిణం ఎలా చెయ్యాలో కూడా నాకు తెలియని రోజుల్లో నేను ఎలా ప్రదక్షిణం చేయాలి నాకు ఈ క్షేత్రంలో ఇంతకాలం ఉండాలి అని ఏమీ తెలియక నేను మళ్ళీ తిరుగు ప్రయాణం ఏర్పాటు చేసుకొచ్చేసాను వచ్చేసాను ఎలా అని నేను అక్కడ నిలబడి ఉంటే ఒక వ్యక్తి వచ్చాడు గిరి ప్రదక్షిణం చేస్తారా అని అడిగాడు అవును అన్నాను నేను తీసుకెడతాను రండి నేను ఇక్కడే ఉంటాను ఇప్పుడు చూస్తూ ఉంటానన్నాడు చీకట్లో నడిచి పెడుతున్నా నాకు ఎప్పుడూ అనుమానం ఒకటి ఉండేది రాములు తల్లిగారికి మోక్షం ఇచ్చారు ఏ కారణానికి అని అనుమానం ఉండేది నడిచి వెడుతుంటే ఆయన నన్ను రాత్రి పదకొండు వేళ అకస్మాత్తుగా చేయి పట్టుకుని అటువైపుకి తీసుకెళ్లాడు పొదల దగ్గరికి రమణుడికి స్వార్థం అమ్మకే మోక్షం ఇచ్చాడు అవునా అన్నాడు నేను తెల్లబోయాను దీనికి ఇంత ఖచ్చితంగా నా మనసులో మాట అన్నారని ఏమైతే అని నేను ధైర్యంగా అన్నాను అవును నాకు అనుమానం ఉంది అని అలా ఎందుకు ఇచ్చారు మోక్షం అన్నాను నీకు తెలుస్తుందిలే అని ఆయన అని నాలుగు అడుగులు వేశాం మీరు నన్ను నమ్మండి ఇంత పవిత్రమైన వేదిక మించి చెప్పిన అబద్ధాల అడుగు బతకవలసిన అవసరం లేదు ఓవర్ బ్రిడ్జ్ నుంచి స్పీడ్ గా ఒక వెహికల్ దిగితే అలా స్ఫురద్రూపి తెల్లటి బట్టలు కట్టుకుని ఒక వ్యక్తి కొండమించి అండేసుకుంటూ దిగి వచ్చాడు మీరిక్కడే ఉండండి అని నన్ను తీసుకెళ్లిన వ్యక్తి దూరంగా వెళ్లి ఆయనతో మాట్లాడాడు నాకొక్కటే కనపడింది ఆయన చేతి గోల్డ్ మాత్రం ఇలా వచ్చి ఇలా తిరిగి ఉన్నాయి పెద్ద పెద్ద గోల్డ్ ఇలా తిరిగిపోయాయి ఆయన నేనంత దూరంలో నిలబడి ఉండగా ఈ పక్క నుంచి ఆ డొంకల్లోంచి నడిచి వెళ్ళిపోయాడు మెరిసిపోతున్నాయి పాదాలు నేను ఈయనకి ముళ్ళు గుచ్చుకోవాని చూశాను అదేంటి అంత మెరిసిపోతున్నాయి అనుకునే లోపల నడిచి వెళ్ళిపోయాడు నన్ను తీసుకెళ్లి ఆయన అడిగాను ఆయన ఎవరని ఒక సిద్ధ పురుషుడు అంతకన్నా మీకు ఆయన గురించి ఇప్పుడు అర్థం కాదు అని ఆయన ఇంక అడగలేదు అరుణాచలం ఎందరో సిద్ధ పురుషులకి అలవాలం దేవతలు కూడా ఎప్పుడు దానికి ప్రదక్షిణం చేస్తూ ఉంటారు ఎందరో మహాత్ములు అరుణాచలంలో ఉండేటటువంటి గుహలలో నివాసం చేస్తూ ఉంటారు అంత గొప్ప పర్వతం ఆ పర్వతం పర్వతం అంతా శివస్వరూపం ఆ కొండ కొండంతా శివుడే అందుకే ఒక్క అరుణాచల క్షేత్రంలో మాత్రమే ఒక మినహాయింపు ఇరవై నాలుగు మైళ్ల దూరం ఆ కొండ చుట్టూ ఇరవై నాలుగు మైళ్ల దూరం దాని యొక్క తేజస్సు పడుతుంది ఆ తేజస్సు ఉన్న లోపల దీక్షా నియమాలు లేవు ఏ దీక్ష అక్కడ అవసరం లేదు భగవాన్ రమణులు గోచి పెట్టుకుని ఉండేవారు ఒక నూలు గోచి ఆయన గోచీ పెట్టుకుని కూర్చున్న రోజుల్లో శృంగగిరి పీఠం నుంచి ఒక పండితుడు ఒక ఆయన వచ్చారు అప్పటికి నృసింహ భారతి స్వామి వారు పీఠాధిపత్యంలో ఉన్నారు అయ్యా మీరు అన్నీ విడిచి పెట్టేశారు మీకు ఏవీ బంధనాలు లేవు కానీ ఇలా తెల్లటి గోచీ పెట్టుకుని ఉండడం కన్నా సన్యాస దీక్ష తీసుకుంటే బాగుంటుంది సన్యాస దీక్ష కాదంటారా అథవా మీరు ఒక గో కాషాయ గోచీ పెట్టుకుంటే బాగుంటుంది అన్నారు రమణులు ఏం మాట్లాడలేదు ఆయన అప్పుడు విరూపాక్షోళం ఉన్నారు కొండ మీద నేను కిందకి వెళ్లి స్నానం చేసి భోజనం చేసి మూడు గంటలకు వస్తాను ఏమైనా మనసు మార్చుకుంటే చెప్పండి అని కిందకి వెళ్ళారు ఈలోగా ఒక వృద్ధుడు వచ్చి ఒక పెద్ద పుస్తకాల మూట ఒకటి అక్కడ దింపాడు నేను ఇంకా స్నానం చేయలేదు స్నానం చేసి వస్తాను ఈ మూట చూడు అని రమణులకి వెళ్ళాడు రమణులు కిందకి దిగి ఆ మూటలో పైన ఉన్న పుస్తకాన్ని ఇలా తీశారు దాని అక్కడ బట్టకి నొక్కుంది ఎక్కడ నొక్కుకుందో అక్కడ తీసి చూస్తే సంస్కృతంలో ఉన్నటువంటి అరుణాచల మహాత్యం పుస్తకం ఆ పుస్తకం ఆ పుస్తకంలో ఉంది ఆ కొండకి ఇరవై నాలుగు మైళ్ళ పరిధిలో ఏ దీక్ష నియమము లేదు అందుకని సన్యాస దీక్ష అని ప్రత్యేకంగా తీసుకుని ఉండవలసిన అవసరం లేదు అరుణాచలంలో అని ఆ వచ్చిన తెల్లబోయి వెళ్ళిపోయారు చిత్రం ఏమిటంటే ఆ వచ్చిన వాడు ఎవరో కాదు భగవాన్ రమణల్ని ఆదుకోవడానికి ఆ పుస్తకాలు పట్టుకుని పరమశివుడు వచ్చి మూటక్కడ పెట్టాడు ఇక మళ్లీ రాలేదైనా ఆ బ్రాహ్మణుడు వచ్చి ఆ పుస్తకాలు రమణుల దగ్గర తీసుకోలేదు అంతటి పరమ సత్యమైనటువంటి క్షేత్రం ఆ క్షేత్రము అక్కడ కొండ శివలింగము అరుణాచలేశ్వర దేవాలయంలో ఉన్నటువంటి శివలింగము శివలింగము అరుణాచల పర్వతం లోపలే ఉన్నటువంటి ఒక పెద్ద గుహ ఉన్నది అంటే ఇప్పటికీ ఇప్పటికీ అరుణాచల పర్వతం మధ్యలో ఉన్నది ఆ గుహ అంటారు దానికే సొరంగ మార్గం ఉంది అని చెప్పేవారు రమణులు అరుణాచల క్షేత్రంలో శివాలయాన్ని పునర్నిర్మాణం చేసేటప్పుడు కుంభాభిషేక సొరంగం బయటపడింది ఆ సొరంగం చిన్నగా అరుణాచల పర్వతం లోపల ఉన్న గుహ దగ్గరికి వెడుతుంది అంటారు అక్కడ ఒక పెద్ద వటవృక్షం ఉంటుందని ఆ మర్రి చెట్టు కింద దక్షిణామూర్తి స్వరూపంలో సిద్ధయు స్వరూపంతో పరమశివుడు ఇప్పటికీ కూర్చుని ఉంటాడని సనందనాది మహర్షులందరూ కూడా ఆయన్ని దేవిస్తుంటారని చెప్తారు ఒకనకొకప్పుడు భగవాన్ రమణులు అమలు అరుణాచల పర్వతం మీద నడిచి పెడుతున్నారు పెడుతుంటే విస్తరాకంత మర్రికు ఒకటి వచ్చి గాలికి ఎడుకుంటూ ఎండు ఆకు ఆయన కాలికి తగిలింది ఆయన మర్రికు పైకెత్తి చూసి విస్తరాకంత ఉంది ఈ అరుణాచల పర్వతం మధ్యలో ఉన్న గుహలో పరమశివుడు దక్షిణామూర్తిగా కూర్చున్నాడు ఆ చెట్టు ఆకే ఎగిరి వచ్చింది దర్శనం చేస్తానని బయలుదేరాడు ఆయన కొంత దూరం వెళ్ళేసరికి ఆయన కాలు అనుకోకుండా అక్కడ ఉన్న ఒక పొదలో ఉన్న తేనె తగిలింది తేనె పట్టులో ఉన్న తే ఈగలన్నీ పైకి జుమ్మని లేచే వెంటనే రమణుడు అన్నారు ఈ కాలు తప్పు చేసింది వాటి గూడు కదిపింది కాబట్టి ఇది శిక్ష అనుభవించాలని ఆ కాలు ఒక రాయి మీద పెట్టి వదిలిపెట్టేశాడు ఆ తేనెటీగలన్నీ వచ్చి ఆయన కాలు కుట్టగలిగినంత సేపు ఇంత లావున వాచిపోయింది ఆ వాచిపోయిన కాలు ఈడ్చుకుంటూ ఆయన కిందకి దిగి వచ్చేసాడు పళనిస్వామి అని అప్పుడు ఆయనకి సేవ చేస్తూ ఉండేవాడు అతను శ్రావణం తీసుకొచ్చి ఆ తేనెటీగల యొక్క ముళ్ళు ఆయన కాల్లో విరిగిపోయిన వాటన్నింటినీ బట్టికి లాగేశాడు కానీ ఆయన శరీరాన్ని విడిచిపెట్టేసే పర్యంతము రమణుల యొక్క ఒక కాలు చాలా లావుగా ఉండేది ఇప్పటి మీరు రమణాశ్రమానికి వెళ్ళి ఆయన యొక్క ఫొటోస్ చూస్తే ఒక కాలు లావుగా కనపడుతుంది కారణం ఆ దక్షిణామూర్తి దర్శనానికి ప్రయత్నం చేసినప్పుడు రమణ మహర్షి యొక్క ఒక కాలుని తేనెటీగలు గలుపు